మరోసారి మా ఇంటి దీపావళి పండుగ అంటే, సో దీపావళి అని అంటే మనకి రాముడి నిర్మాణ ప్రతిష్ట అనేది జరిగింది కదా, అయోధ్య రామ మందిరము అనేది. అందుకని చెప్పేసి మరోసారి దీపావళి అని చెప్పేసి కూడా చెప్పేశారు. అందుకోసం అని చెప్పేసి మనము ఇంటిలో 5 దీపాలను వెలిగించాలా అని కూడా పండితులు కూడా ప్రకటించారు కదా. అందుకని చెప్పేసి ఇంటి ముందట చక్కగా రంగవల్లులు వేసేసుకుని దీపాలు ముట్టించేసి దేవుడికి పూజ చేసేసి, ఇంకా ఆ రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగే సమయంలోనే ఆ 84 సెకండ్ల సమయంలోనే మనము కూడా ఇంటిలో దీపాలు వెలిగించుకోవాలని అన్నారు కదా. చూడండి, ఇత్తడి ప్లేట్లో పెట్టేసి చక్కగా 5 దీపాలను పెట్టేసి రెడీ చేసేసుకుని ఉంచేసుకున్నాం ఇంకా. సో అక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగే టైంలో మనము వెలిగించడమే. ఇంకా ప్రాణప్రతిష్ఠ అనేది స్టార్ట్ అయిపోయింది అండి. ఎందుకనంటే టీవీలో మనకి డైరెక్ట్ live ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అందులో టైమింగ్ అనేది చూసేసుకొని అక్కడ ప్రతిష్ఠ జరిగే సమయంలోనే ఇంటిలో దీపాలు అనేది వెలిగించుకోవడం అనేది జరిగిపోయింది. ఇంకా ఇది అండి 500 ఏళ్ల కథ సాకారమైంది. ఎవరికో ఏదో రాసి పెట్టింది ఉంటుంది, ఎవరి చేతుల మీద జరగాలో వాళ్ళ చేతుల మీదనే జరుగుతుంది అని చెప్పేసి అంటుంటారు కదా అండి. అది మనకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో జరిగిపోయిందండి ఈ కార్యక్రమం అనేది. చాలా చాలా గొప్ప కార్యక్రమము, అసలు మాటలో వివరించలేనిది. మనకి ఏంటి శోభకృతునామ సంవత్సరము, పుష్యమాసము, అభిజిత్ లగ్నాన, కూర్మ ద్వాదశి ఈరోజు. సో ఈ టైంలో మనము ఇంటిలో మనం అయోధ్యకు వెళ్ళలేకపోయినా కానీ అక్కడే ఉన్నాము అని భావించేసి ఇంటిలోనే మనము దశావతారాలు అయినటువంటి విష్ణుమూర్తి ఒక రూపమైనటువంటి రాముని రూపము, రాముడు లేకపోతే ఇంకా మిగతా 9 రూపాలలో ఏ దేవునికి వెలిగించినా కానీ మనము రామునికి వెలిగించినంత పుణ్యమే వస్తుంది కదా. సో చూడండి, ఇక్కడ ఎంచక్క మేము పూలతోటి డెకరేషన్ చేసేసామన్నమాట. అయోధ్య మందిరం అంత చక్కగా వచ్చిందో లేదో నాకైతే తెలియదు. సో వేయొచ్చిన ప్రకారం అయితే వేసేసాము. ఇక్కడ అండి 108 దీపాలు కూడా వెలిగించాము. ఎందుకంటే అయోధ్యలో మనకి 108 దీపాలు వెలిగించారు కదా, అందుకని చెప్పేసి. ఇది అండి రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడితో ఉన్నటువంటి విగ్రహాలు అవి. ఇంకొకటి కృష్ణుని రూపంలో ఉన్నటువంటివి. సో ఇక్కడ వచ్చేసి అండి మనము పంచ కట్టుకుంటాం కదా, చిన్నిగా పెట్టేసామన్నమాట, బాలరాముడి లాగా ఉండాలి అని చెప్పేసి చిట్టి పంచెలాగా అన్నట్టు. సో అక్కడ వచ్చేసి ఇంకా మనకి బాణము, విల్లు అన్నీ. ఇంకా లోపట దీపాలను దేవుడి మందిరంలో దీపాలను వెలిగించేసి ఇక్కడ బయట కూడా దీపాలను వెలిగించేసామన్నమాట. సో ఇవి వచ్చేసి నేతి దీపాలు.
చాలా చక్కగా ఉండాలి అని చెప్పేసి నేతి దీపాలను వెలిగించాము. అక్కడ అండి పూల మధ్యలో అది ఉంది కదా, అది పల్లకీలో మనకి సేవకులు తీసుకెళ్తున్నట్టుగా. సో అక్కడ తీసుకెళ్తూ ఉంటే మనం దీపాలను వెలిగించేసి మనకి రాముడు ప్రాణప్రతిష్ఠ జరిగింది అన్నట్టుగా ఒక భావన ఉండాలి అన్న ఉద్దేశంతో అలా ఆ విధంగా పెట్టామన్నమాట. ఆ 84 సెకండ్లలోనే అయిపోయిందండి మొత్తం దీపాలను వెలిగించడము అనేది. ఎందుకనంటే అవి ఆల్రెడీ నేతి దీపాలు కాబట్టి త్వరగా త్వరగానే అయిపోయాయి వెలిగించడము అనేది. చాలా చక్కగా అనిపిస్తుందండి ఇలాంటి కార్యక్రమాలను మనము ఇంట్లో చేసుకుంటే కూడా. ఇంకా అండి చాలా చాలా ప్రోగ్రామ్స్ అనేది కార్యక్రమాలు అనేది జరిగిపోతూ ఉన్నవి. చూడాలి ఇంకా మరి. ఇక్కడ అయితే సైకతంతో చేసినటువంటి అయోధ్య రామ మందిరంని నిర్మించారని తెలిసింది. వీలైతే నేను ఆ వీడియో కూడా మేము పోస్ట్ చేస్తాను త్వరలోనే. చూడండి దీపాలు కూడా చక్కగా వెలిగిపోతున్నాయండి. ఈరోజైతే గాలి రాలేదు ఇంకా. రామనామస్మరణం చేసుకుంటూ దీపాలను వెలిగించేసామన్నమాట. బయట వాకిట్లో కూడా 5 దీపాలను పెట్టేశాము. దేవుడి మందిరంలో 5 దీపాలు. ఈ కార్యక్రమం అయిపోయాక మనకి అక్షంతలను ఇచ్చారు కదా అండి, అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షంతలను ఇచ్చారు కదా, వాటిని తలపైన వేసేసారు మా ఇంట్లో పెద్దవాళ్ళు. చూడండి ఇంకా ఇది మనం చిట్టి బాలరాముడు అన్నమాట. బాలరాముడు, చిట్టి బాలరాముడు కాదు, బాలరాముడు. రుద్రాక్షలు, రాముడు ఎప్పుడైనా ముత్యాలు అదే పెట్టుకుంటాడు కదండి. మనమైతే చాలా మట్టుకు అయితే ఫోటోలో కానివ్వండి, మనము వీడియోస్లో కానివ్వండి, ముత్యాల హారము ముత్యాలయ్యే వేసుకున్నాయి చూస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ముత్యాలది పెట్టాను స్పెషల్గా. ఈ విధంగా జరిగిపోయిందండి మా ఇంటిలోని బాలరాముడి ప్రతిష్ట జరిగే సమయంలో దీపాల వెలుగులు అనేది, దీపాలు వెలిగించడము అనేది. ఒక ఫ్రెండ్స్ బాయ్ ఉందాం ఇంకా మరి.